హైదరాబాద్ మీర్పేటలో భార్యను హతమార్చినటువంటి గురుమూర్తి కేసులో సంచలన విషయాలైతే వెలుగు చూస్తున్నాయి. ఇక ఈ ఘటనలో అసలు ఇంతకీ ఏం జరిగింది, ఇక గురుమూర్తి అసలు ఇక్కడ ఇప్పటి వరకు కూడా సాక్ష్యాలే దొరకలేదని మన రాచకొండ సిపి సుధీర్ బాబు గారు అయితే తెలియజేశారు. ఇక మొత్తానికి గురుమూర్తి భార్యను నిజంగానే హత్య చేశాడా లేకపోతే భార్య బతికే ఉందా అనే సంచలన విషయాలైతే వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇక ఆ సంచలన విషయాల గురించే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంతకీ గురుమూర్తి ఏం చెప్తున్నాడు, పోలీసుల విచారణలో గురుమూర్తి చెప్పినటువంటి నిజాలేంటి, ఇంతకీ మాధవి నిజంగానే బతికే ఉందా లేకపోతే నిజంగానే చనిపోయిందా అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉంటాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టిస్తోంది ఈ కేసు, రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా కూడా. ఇక ఈ కేసులో నిజానిజాలు, ఇంతకీ నిజంగా గురుమూర్తి భార్యను హత్య చేశాడా లేదా అనే విషయాన్ని అయితే ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. హైదరాబాద్లోని మీర్గూడలో ఉంటున్నటువంటి, మీర్పేటలో ఉంటున్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క గురుమూర్తి గురుమూర్తి భార్య వెంకటమాధవి ఇద్దరు కూడా అక్కడ ఉంటున్నారు, నివాసం ఉంటున్నారు. ఇక గురుమూర్తి చెప్పినట్లుగా మనం చూస్తున్నట్లయితే గురుమూర్తి ఏం చెప్పాడు, ముందుగా మనకు నా భార్యను నేను అంటే కనపడలేదని ముందుగా మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. వాళ్ళ అత్తమామలతో కలిసి నా భార్య కనపడట్లేదు, నా భార్య ఎక్కడో వెళ్ళిపోయిందని ఒక మిస్సింగ్ కంప్లైంట్ అయితే ఫైల్ చేశారు. ఇక అక్కడి నుంచి చూస్తే ఆ మిస్సింగ్ కంప్లైంట్లో ఏమి ఇచ్చాడు, మిస్సింగ్ కేసుగా నమోదు చేసినటువంటి పోలీసులు కూడా విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా మాధవి తల్లిదండ్రులను కూడా విచారించారు. అలాగే ఇక్కడ ఎవరైతే మాధవి భర్త ఉన్నాడో గురుమూర్తి, గురుమూర్తిని కూడా విచారించారు. ఇక్కడ గురుమూర్తిని ఇక పోలీస్ స్టైల్లో విచారిస్తే గురుమూర్తి ఏం చెప్పాడు, నా భార్యను నేను హత్య చేశాను, నా భార్య మీద నాకు అనుమానం ఉంది, నా భార్యను నేను హత్య చేశానని చెప్పి చెప్పాడు ముందుగా. మళ్ళీ ఇంకొంచెము గట్టిగా అడిగేసరికి గురుమూర్తి ఏం చెప్పాడు, నా భార్యను నేనే చంపేశాను, ఇక ఈ విధంగా అంటే ముక్కలుగా నరికాను, అవన్నీ కూడా కాల్చాను, అవన్నీ కూడా మనకు జిల్లెలు కూడా చందన్ చెరువులో కలిపేశానని కూడా అక్కడ చెప్పాడు. కానీ గత రెండు రోజుల నుంచి కూడా ఎక్కడ వెతికినా కూడా ఒక చిన్న క్లూ కూడా లేదు ఇప్పటి వరకు. అంటే ఇంట్లో ఫ్లోర్ ఫోరెన్సిక్ వాళ్ళతో కూడా ఇన్ఫ్రారెడ్ ద్వారా కూడా మనము అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి కూడా ఈ కేసులో ఆధారాలు సేకరించలేకపోతున్నాం. అసలు ఎక్కడా కూడా ఒక చిన్న క్లూ కూడా లేదు. ఇప్పుడు హత్య చేసి నిజంగానే హత్య చేస్తుంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక క్యూ అనేది క్లూ అనేది దొరకాలన్నమాట.
కానీ ఇక్కడ అలాంటిది ఏం దొరకట్లేదు. అసలు సవాల్ విసురుతున్నాడు గురుమూర్తి ఇక్కడ పోలీసులకు కూడా. ఏం చెప్తున్నాడు గురుమూర్తి? నేను చంపానని చెప్పాను మీకు, నన్ను కస్టడీలోకి తీసుకోండి, నన్ను కోర్టులో హాజరుపరచండి, నేను కోర్టులో తేల్చుకుంటానని సవాల్ విసురుతున్నాడు. ఇప్పుడు నేను చంపానని నేను చెప్ నేనే చెప్పాను, కానీ ఆధారాలు ఏమున్నాయని నన్ను మీరు అరెస్ట్ చేస్తున్నారు, ఆధారాలు మీ దగ్గర ఏమున్నాయని చెప్పి కూడా ఇక్కడ పోలీసులతో గురుమూర్తి వాదించడం జరిగింది. ఇక మొత్తానికి మిస్టరీగా ఉంది. ఇప్పటి వరకు కూడా మన రాచకొండ సిపి సుధీర్ బాబు గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్తున్నారంటే ఒకటే చెప్తున్నారు, ఇది మిస్సింగ్ కేసుగానే నమోదైంది నమోదైంది ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు బయటపడలేదు. ఇక బయట రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ఫోరెన్సిక్ నిపుణులతో మనకు మళ్ళీ ఒకసారి మేము ఇవన్నీ కూడా తనిఖీలు చేస్తాం, ఇవన్నీ కూడా అంటే వెరిఫై చేస్తాం, ఎక్కడెక్కడ హత్య జరిగింది కదా. ఇప్పటికే రెండుసార్లు సీన్ రీక్రియేట్ చేశారట. ఇక అక్కడ ఏదైతే గురుమూర్తి ఇల్లుందో ఆ గురుమూర్తి ఇంట్లో రీక్రియేషన్ చేశారు. అయినప్పటికీ కూడా ఒక చిన్న క్లూ అంటే క్లూ కూడా లేదని మనకు సిపి గారు చెప్తున్నారు. ఇక గురుమూర్తి ఏం చేశారంటే గతంలో ఆర్మీలో పనిచేశాడు కాబట్టి చాలా పక్కాగా ప్లాన్గా హత్య చేసి హతమార్చాడని కొంతమంది చెప్తున్నారు. ఇక కొంతమంది ఏంటంటే ఇప్పటివరకు ఎటువంటి ఆధారాలు లభించలేదు కాబట్టి మాధవి బతికే ఉంది, ఎక్కడో మిస్ అయింది, ఎక్కడో ఉంది అని కూడా కొంతమంది చెప్తున్నారు. మరి దీనిపైన మన సిపి సుధీర్ బాబు గారు ఏమంటున్నారంటే త్వరలోనే అన్నీ కూడా వెల్లడిస్తాం, ఇక బయట రాష్ట్రాల నుంచి ఒక ఫోరెన్సిక్ నిపుణులు వచ్చి ఇవన్నీ కూడా ఒకసారి టెస్ట్ చేస్తారు. ఒకవేళ ఇది నిజంగానే హత్య చేశాడా లేదా అనే విషయాన్ని అయితే మేము దర్యాప్తులో తేలుస్తామని కూడా చెప్తున్నారు. అంతేకాని ఇప్పటి వరకు కూడా ఈ కేసుకు సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా మనకు వెల్లడించలేకపోయింది. ఇక గురుమూర్తి మరి ఏం చేశాడో, నిజంగా మాధవి బతికే ఉంటే చాలా సంతోషం. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా అందరూ కూడా మాధవిని ముక్కలు ముక్కలు నరికాడట, ఆ తుండు పైన కొట్టాడు, బకెట్లో వేశాడు, కుక్కర్లో ఉడికించాడు అని మనకు కథనాలు అయితే చూసాం మనం. మరి ఇది ఎంతవరకు నిజమో, ఒకవేళ అలా చేస్తుంటే ఏదో ఒక క్లూ దొరకాలి కదా ఇప్పటి వరకు అని కూడా పోలీసులకు కూడా ఇబ్బందిగానే ఉంది. దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్నటువంటి ఆఫీసర్లు కూడా ఏం చెప్తున్నారు, ఇప్పటివరకు ఒక ఆధారం కూడా లభించలేదు అంటున్నారు. మరి హత్య చేస్తుంటే అంటే లేకపోతే అలా ఏదైనా చేస్తుంటే ఎక్కడో ఒక చోట ఒక చిన్న మిస్టేక్ అయినా ఉంటుంది. ఇక మరి ఎందుకు ఎలా అంటే ఇంత టెక్నాలజీ ఉంది మనకి ఇప్పుడు హంతకులను పట్టుకోవడానికి కానీ లేకపోతే చేయడానికి కానీ చాలా టెక్నాలజీస్ ఉన్నాయి. మరి ఇంత టెక్నాలజీలో కూడా ఇతను కనుక్కోలేకున్నామంటే నిజంగా మాధవి బతికే ఉందా అని కూడా ఇక్కడ అందరూ కూడా సందేహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపైన ఇది మిస్సింగ్ కేసుగానే ఉంది, ఇప్పటివరకు కూడా మేము ఎటువంటి ఆధారాలు ఇప్పటివరకు మనకు దొరకలేదని ఇక్కడ మనకు సిపి గారు అయితే చెప్తున్నారు. కాబట్టి ఇక గురుమూర్తి మటుకు చెప్పింది ఇవేనండి. గురుమూర్తి ఏం చెప్పాడు, నన్ను కస్టడీలోకి తీసుకోండి, నన్ను కోర్టులో హాజరుపరచండి, నేను కోర్టులో చెప్పుకుంటాను, నేనైతే హత్య చేశాను కానీ ఎలా చేశాను, ఇలా అలా చేశానని చెప్తున్నాడు. కానీ ఒక ఆధారమైన దొరికితే ఇతను చేశాడా లేదా అనేది కూడా తెలుస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఒక క్లూ కూడా దొరకలేదు. అలాగే ఈరోజు వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇద్దరు పిల్లలు అన్నమాట, గురుమూర్తికి మాధవికి. ఇక ఆ పిల్లలు ఊరు నుంచి వచ్చి ఆ పిల్లలను కూడా మనకు మన వాళ్ళు అడగడం జరిగింది. పోలీసు వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా అదే చెప్పారు, మేము ఇంటికి వచ్చిన తర్వాత నాన్న అమ్మ ఎక్కడా అని అడిగాను, ఇక నాన్న మౌనంగా ఉండిపోయారు, ఇంట్లో ఏదో చెడు వాసన వస్తుందని పిల్లలు చెప్పారనమాట. ఆ మాట అట్లా అని చెప్పడం జరిగింది. పిల్లలు చెప్తే ఇక గురుమూర్తి కూడా ఏం చెప్పలేదంట. అమ్మ ఎక్కడ పోయింది నాన్న అని అడిగితే గురుమూర్తి దగ్గర ఏం సమాధానం చెప్పలేదంట, మౌనంగా ఉన్నాడు. ఇక మొత్తానికి ఈ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో ఈ దీనిపైనే ఉందన్నమాట. ఎక్కడ చూసినా అటెన్షన్ అంతా కూడా దీనిపైనే ఉంది. ఇక మనం చూస్తే తెగ హల్చల్ చేస్తుందన్నమాట. దీనికి సంబంధించి వాస్తవాలు నమ్మండి. ఇంతకీ మనకు ఈ కేసులో ఏ విషయాలు వెలుగు చూస్తాయనేది ఇప్పటి వరకు కూడా ఎటువంటి క్లూ లేదని మనకి ఇక్కడ సిపి మనకు సుధీర్ బాబు గారు అయితే తెలియజేశారు. కాబట్టి దీంట్లో ఇప్పటి వరకు కూడా గురుమూర్తి హత్య చేసినట్లు కానీ, ఇక్కడ మాధవి అంటే మాధవి బాడీని ముక్కలుగా చేసి వేశారు కదా, ఎక్కడ పడేశాడు అనేది కూడా ఇంతవరకు తెలియడం లేదనమాట. మరి ఈ దర్యాప్తులో ఏం తేలుతుందో మరి గురుమూర్తిని అయితే విచారిస్తూ ఉన్నారు. విచారణలో ఏం చెప్తాడో ఏమో, మనకు ఏం జరుగుతుందేమో పక్క రాష్ట్రాల నుంచి ఫోరెన్సిక్ నిపుణులు కూడా పిలిపించి దర్యాప్తు చేస్తాం. మరి దీంట్లో ఏదైనా విషయాలు వస్తే తర్వాత అందరికీ కూడా తెలియజేస్తాం. త్వరలోనే కీలక విషయాలు వెల్లడిస్తామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తానికి ఏం జరుగుంటుందో మీరు కామెంట్ అయితే చేయండి. ఇలాంటి సమాజానికి పనికొచ్చేటువంటి అప్డేట్స్ ఏదో ఒకటి రోజు మన ఛానల్లో వస్తూ ఉంటుంది. ఇలాంటి అవేర్నెస్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. నేను కొత్తగా వచ్చాను, అప్కమింగు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇస్తూ ఉంటాను. ఏదో ఒక అప్డేట్ గురించి ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటుంది, దానికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇలాంటి ఘటనల పట్ల మనం ఏ విధంగా వ్యవహరించాలనే దానిపైన కూడా మీ విలువైన కామెంట్లను అయితే తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో.